సరే, ఇన్ని రోజుల నుంచి Raj Tarun ఒక్కసారే మాట్లాడారు మీడియా ముందు. ఎందుకు ఆ Raj Tarun ఎవరికి కనిపించట్లేదు? ఇలా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చుగా మీరు చెప్పినట్లే ఇష్యూ ఏం జరుగుతుంది ఇప్పుడు? ఆవిడ ఆల్మోస్ట్ ఇప్పుడు మాలి మల్హోత్రా అలాగే Raj Tarun చాట్ లీక్స్ బయటకు వచ్చేసాయి. సో
అమ్మా నీకు అదే చెప్తాను నేను మీకు. Raj Tarun చెప్పాల్సిన ఇన్ఫర్మేషన్ అన్నీ కూడా ముప్పై ఒక రెండు నిమిషాల్లో చాలా క్లియర్గా చెప్పాడు. కొన్ని కాల్స్ కూడా మనం విన్నాం. ఓకే, దాంట్లో మనకి క్లియర్గా అర్థమవుతుంది. సో ఇది వినండి ఒకసారి, మీకు చెప్తాను.
పెట్టేస్తాను. ఎందుకంటే నా బాధ ఎవరికి చెప్పుకోలేను కదా, నాకు ఎవడు లేడు నీ వల్ల, నీ పుణ్యం అని చెప్పి.
ఒక్కసారి చెప్పేది,
నేను ఎవరిదో ఫ్రెండ్ అంటే ఫస్ట్ ఆడికి ఫోన్ చేసి నీ ఫ్రెండ్స్ ఇప్పుడు మాడాను నేను.
ఒక్కసారి చెప్పేది, ఒక్కసారి నేను చెప్పేది.
వద్దురా ఇవన్నీ వద్దు. ఇప్పుడు కూర్చొని
ఇప్పుడు నుంచి నీకు నాకు సంబంధం లేదు అంటున్నావు, ఏ రోజు లేదు.
నాకు కదా ఏ రోజు లేదు కదా, ఇప్పుడు కూడా లేదు కదా.
ఓకే,
వద్దు మరి నా బతుకును బతకనివ్వచ్చు కదా.
ఏ రోజు ఇప్పుడు కూడా లేదు, ఇప్పుడు కూడా లేదు,
నిన్ను ఎక్కడ
ఇప్పుడు కూడా లేదు. ఇప్పుడు your relationship ఏంటి అని అంటే, నేను నిన్ను ఆ రోజు నా దగ్గర ముంబై వెళ్తున్నాను అంటే నేను వద్దన్నానా?
కదా మరి నేను ఎక్కడ ప్రాబ్లం చేశాను నేను నీకు
వద్దు అని నా పే
సో దీంట్లో చాలా క్లియర్గా నీకు నాకు సంబంధం లేదు కదా అని ఆ అమ్మాయి చెప్పింది. నీకు నాకు ఎప్పుడూ సంబంధం లేదు, అయినా కూడా నువ్వు ఎందుకు, నేను ఎక్కడ పోతే ఎవరితో తిరిగితే నీకేంటి, నేను ఎవరితో తిరిగితే నీకేంటి అంటే, నేను ఆ అమ్మాయితో నాకు తెలుసు, నీకు ఆ అమ్మాయితో నువ్వు మాట్లాడిన సంగతి నాకు తెలుసు అంటే, అయినా కూడా నాకు ఉంది అని తెలిస్తే ఉంటే, అయినా కూడా నువ్వెవరు మధ్యలో మాట్లాడడానికి, సింపుల్, మాకు ఉంటే ఉంది లేకపోతే లేదు, నువ్వెవరు మాట్లాడడానికి, మన ఇద్దరం కట్ అయిపోయాం, నువ్వెవరు మాట్లాడడానికి. వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు ఎప్పుడు బ్రేక్ అవ్వాలో. ఒకవేళ ఉంటే వాళ్ళిద్దరికి మధ్య ఏమైనా ఉంటే వాళ్ళిద్దరూ, ఇప్పుడు ఈ అమ్మాయి రాసిన దాంట్లో నాకు మస్తాన్ సాయి ఒక నెలగా ఎంబడపడుతున్నాడు, నేను ఒక నెలంతా నో చెప్పాను, ఓకే, రెండు నెలల తర్వాత యాక్సెప్ట్ చేశాను, మధ్యలో ఈ నెల ఏంటి, it's a period, whether yes or no, yes or no, ఉందామా వద్దని ఒక టైం ఉంటుంది ఆ పీరియడ్. ఆ టైంలో మేబీ లవ్వులు చెప్పుకోవచ్చు, లైకులు పెట్టుకోవచ్చు, చేసుకోవచ్చు, తర్వాత కావాలంటే డిసైడ్ చేసుకుంటారు, like they want to be or not. But వాళ్ళు డిసైడ్ చేసుకోనే లోపే నువ్వే చెప్పేసి పెళ్లి చేసుకో చేసుకోవాలంటే మేబీ ఇంకా చేసుకుంటారేమో. ఇంత బయట పెట్టేసిన తర్వాత నువ్వే ఇంకా వాళ్ళిద్దరిని కలిపినట్టు అవుతుంది సి క్లియర్గా. సి ఏది ఛాన్స్ ఉన్నా ఇప్పుడు ఇంత బయట పెట్టిన తర్వాత మాల్వీకే ఛాన్స్ ఉంది పెళ్లి చేసుకోవడానికి, సింపుల్. మాల్వీ అడగచ్చు చేసుకోమని, ఆర్ చేసుకోవద్దు, వాళ్ళు ఉన్నారు, they will decide whether they want to or not to.
అయితే భాష గారు మీరు చెప్పే ప్రతి పాయింట్లో ఏంటంటే కేవలం Raj Tarun తన కెరీర్ కోసము, అంటే అల్లరైపోకూడదన్న ఒక ఉద్దేశంతోనే.
Raj Tarun ఎప్పుడు కూడా డినై చేయలే, అదే అంటున్నాను. తను అప్పుడు ఇంకొక ఇంకొక పాయింట్ కూడా వినమ్మా, చాలా జాగ్రత్త, చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. ఒకసారి ఇదే ఇదే ఇది మళ్ళీ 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 వినండి ఒకసారి.
పెట్టేస్తాను. ఎందుకంటే నా బాధ ఎవరికి చెప్పుకోలేను కదా, నాకు ఎవడు లేడు నీ వల్ల, నీ పుణ్యం
ఒక్కసారి చెప్పేది,
సారీ సారీ ఇది దీని నెక్స్ట్ కంటిన్యూషన్ వినాలి మీరు.
అని చెప్పి.
దీని కంటిన్యూషన్ ఏంటంటే,
చెప్పాల్సిందంతా చెప్పేసింది, అర్థమైందా?
ఓకే, ఆ తర్వాత కూడా నువ్వెవరు తెచ్చేయడానికి అంటున్నా కాదు, మనిద్దరికి సంబంధం లేదన్నప్పుడు నా జీవితం తెచ్చేయడానికి నువ్వెవరు?
చెప్పేసింది, నువ్వు కంగారు పడకు, నువ్వు కంగారు పడకు, నువ్వు కంగారు పడకు. ఏ పెట్టేసింది కదా.
నేను ఎవరు తెచ్చుకోరా నీకులాగా ఇంటికి తీసుకొచ్చే
అయ్యో,
ఆ నువ్వు తెచ్చుకుంటావు సాయి గారిని, ఎలా తెచ్చుకుంటావు?
సాయి గారిని వీళ్ళని అను, సాయి అను.
నీ- ఆడొక్కడే ఆడొక్కడే అది నేను ఒప్పుకుంటా, అది ఒప్పుకుంటా.
సో ఇక్కడ నేను నిఖార్సైన ఇక్కడ క్లియర్గా అతను చెప్తున్నాడు, నాకు తెలుసు మీ మధ్య అంటే ఆయన లేదు అనలా, ఇక్కడ బాగా గమనించాను, లేదు అని అనలా. కానీ ఆయన ఏం చెప్పాడు, ఉంటే ఉంది లేకపోతే లేదు, మేము డిసైడ్ చేసుకుంటాం, మేము జడ్జ్ చేసుకుంటాం, మీ తర్వాత మేము డిసైడ్ చేసుకొని చెప్తాం. ఈ లోపల నీ బాధ ఏంటి, నువ్వు ఎట్టగో నా లైఫ్లో లేవు కదా, నీ బాధ ఏంటి అని అడిగాడు. ఇంకొకటి, నీలాగా నేను ఇంటికి తెచ్చుకోవడాలు ఇట్లాంటి పెంట పని చేయట్లేదు, లవ్ అంటే లవ్, ఏదో మెసేజ్లు పెట్టుకున్నారు లేకపోతే కలిసి తిరుగుతున్నారు అంతేగాని ఇంట్లో వచ్చి ఇలాంటి పనులు చేయడాలు లేవు అని చెప్పినప్పుడు, నీలాగా ఎవరిని పడితే వాడిని తెచ్చుకు తెచ్చుకోను అంటే ఒక అమ్మాయి, నిఖార్సైన అమ్మాయి అయితే ఏమనాలి, చెప్పు తీసి కొడతానాలి.
ఇంటికి తెసుకో.
నిజంగానే ఆ అమ్మాయి ఈ అమ్మాయి ఈ అబ్బాయినే సొంతంగా అనుకుంటే ఆ అబ్బాయి కనుక ఒక నిందేస్తే అప్పుడు రావాలి ఫ్రస్ట్రేషన్. అప్పుడు ఫ్రస్ట్రేషన్లో నువ్వు ఒక మాట అంటే దానికి ఒక వ్యాలిడ్, నీ ఫ్రస్ట్రేషన్ ఏమిటో ఎందుకు వస్తుందో రోజు వస్తుంది. అండ్ అప్పుడు ఆ అమ్మాయి ఏం చెప్పింది చాలా జాగ్రత్తగా వినండి, వాళ్ళని వీళ్ళని కాదు సాయిగారిని ఒక్కడనే తెచ్చుకుంటాను, క్లియర్లీ ఎస్టాబ్లిష్డ్. అమ్మ ఇంత కాకపోయినా కూడా ఫైనల్గా ఆ అమ్మాయి నోటితో ఆ అమ్మాయే ఒప్పుకున్నది.